Hello అండి, నేను doctor Naini, fertility expert, consultant at 49 hospitals, Karimnagar branch. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్, చాలామంది లేడీస్ మాకు పీరియడ్ టైంలో చాలా నొప్పి వస్తుంది, సో ఇలా periods టైంలో నొప్పి ఉంటే ప్రెగ్నెన్సీ రాదా, ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్ వస్తాయా, కన్సీవ్ అవ్వలేమా అని చెప్పి అడుగుతుంటారనమాట. సో దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో యూజువల్గా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నార్మల్గా periods అనేవి నెలసరి అనేది నార్మల్గా ఎట్లా ఉంటుంది అనేది మనం ముందు తెలుసుకుందాం. సో నార్మల్గా periods అనేవి ప్రతి 22 రోజుల నుండి 35 రోజుల లోపల రావచ్చు. అండ్ ఈ ఈవెన్ బ్లీడింగ్ అనేది యూజువల్గా 3 to 7 days వరకు ఉండొచ్చు. అండ్ పీరియడ్ టైంలో నొప్పి అనేది యూజువల్గా తీవ్రంగా ఉండదు, మైల్డ్ పెయిన్ సమ్టైమ్స్ ఉండొచ్చు. అండ్ ఈ పీరియడ్లో అంటే there will be no intermenstrual bleeding, అంటే పీరియడ్ టైంకి మళ్ళీ పీరియడ్ టైంకి మధ్యలో బ్లీడింగ్ అనేది అవ్వకూడదు. అండ్ ఇంటర్కోర్స్ టైంలో కూడా ఎలాంటి బ్లీడింగ్ ఉండదు. అండ్ వన్స్ అంటే periods మధ్యలో ఇలా మనకి కొంతమందిలో ఏంటంటే ఈ పెయిన్ అనేది చాలా మైల్డ్ పెయిన్, అంటే ఎప్పుడో ఒకసారి 1 or 2 days 1-2 tablets వేసుకుంటే తగ్గిపోవడం అనేది సహజమే. కానీ ఈ నొప్పి అనేది ఇప్పుడు periods ముందు నుంచి స్టార్ట్ అయ్యి పీరియడ్ టైంలో కూడా నొప్పి ఉంది, తర్వాత పీరియడ్ అనేది తగ్గినా కూడా అలా నొప్పి కంటిన్యూ అవుతుంది అని అంటే అది చాలా ఎక్కువగా ఉన్నట్టు. సో ఇలా పీరియడ్ టైంలో నొప్పి ఉండడాన్ని డిస్మెనోరియా అని అంటారనమాట. యూజువల్గా ఎందుకు ఈ మైల్డ్ పెయిన్ అనేది వస్తుంది అంటే ఈ సమయంలో మనకి బాడీలో కొన్ని కెమికల్స్ అనేటివి రిలీజ్ అవుతాయి, ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి. సో మనకి నెల నెల ఏంటంటే మన గర్భసంచిలో ఈ ఇన్నర్ లేయర్ ప్రెగ్నెన్సీ కోసం ఎండోమెట్రియం అనేది ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల డెవలప్ అవుతుంది. ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే లేదు అన్నప్పుడు ఆ ఎండోమెట్రియం అనేది బ్లీడింగ్ రూపంలో బయటకు వస్తుంది. దీన్నే మనం periods అంటాం అనమాట. సో ఎప్పుడైతే ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి బాడీలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు అని అంటే ఈ హార్మోన్స్ విత్డ్రా అయ్యి మనకి పీరియడ్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఇలా పీరియడ్ టైంలో నొప్పి చాలా తీవ్రంగా ఉంది, చాలా ఎక్కువ రోజులు నొప్పి వస్తుంది అంటే ప్రతిసారి అట్లీస్ట్ 3 to 4 days కంటిన్యూస్గా పెయిన్ ఉంటుంది, ప్రతిరోజు 2-3 టైమ్స్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ నొప్పి తగ్గట్లేదు అని అంటే మాత్రం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలన్నమాట. సో ఎందుకు ఈ నొప్పి అనేది వస్తుంది అనేది తెలుసుకోవాలంటే దీనికి మెయిన్గా మనకి 3 రీజన్స్ ఉంటాయి. సో అంటే గర్భసంచికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటారు. సో అలా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా నొప్పి రావచ్చు. సెకండ్ ఏంటంటే ఎండోమెట్రియోసిస్ అని ఒక కండిషన్ ఉంటుంది. ఇదేంటంటే యూజువల్గా గర్భసంచి లోపల పొరని ఎండోమెట్రియం అంటారు. అదేంటంటే periods టైంలో ఆ పొర అనేది బ్లీడింగ్ రూపంలో బయటకు వస్తుంది. సో ఈ పొర అనేది గర్భసంచి లోపల కాకుండా కొంతమందిలో గర్భసంచి బయట అంటే అండాశయాల్లో ట్యూబ్స్ పైన పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో అలా పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు న్యాచురల్గా మనకి బ్లీడింగ్ అయినప్పుడు హార్మోన్స్ రిలీజ్ అయ్యి బ్లీడింగ్ అయినప్పుడు ఈ పొర అనేది బయటకు వెళ్ళడానికి మనకి వెజైనా నుండి బయటకు వెళ్ళిపోతుంది. కానీ గర్భసంచి బయట ఉన్న ఆ ఎండోమెట్రియంలో ఆ హార్మోన్స్ ఈ పీరియడ్ టైంలో కూడా అక్కడ కూడా బ్లీడింగ్ అయ్యి అది బయటకు వెళ్ళే దారి అనేది ఉండదు. సో ఆ టైంలో తీవ్రంగా నొప్పి అనేది రావచ్చు అనమాట. సో ఇలా ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళలో సివియర్గా పెయిన్ అనేది రావచ్చు. నెక్స్ట్ ఇంకో కండిషన్ ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్. కొంతమందిలో గర్భసంచిలో గడ్డలు ఉండడం వల్ల, సో అలాంటి వాళ్ళకు కూడా ఎక్కువ హెవీ బ్లీడింగ్ అవ్వడము, బ్లీడింగ్ అయిన టైంలో పెయిన్ ఉండడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన కండిషన్ ఏంటి అంటే ఎడినోమయోసిస్. ఎడినోమయోసిస్ అంటే ఏంటంటే ఇది కూడా ఎండోమెట్రియోసిస్ లాంటి కండిషనే. కాకపోతే దీంట్లో ఏంటంటే ఈ ఎండోమెట్రియం సెల్స్ అనేవి, ఆ కణాలు అనేవి గర్భసంచి మధ్య భాగంలో పెరుగుతుంటాయి. సో దీనివల్ల గర్భసంచి మధ్య భాగంలో మనకి పీరియడ్ టైంలో ఈ గర్భసంచి లోపల గోడలో కూడా బ్లీడింగ్ అనేది అవుతుంటుంది అనమాట. సో దానివల్ల తీవ్రమైన నొప్పి అనేది, గర్భసంచి మజిల్ గ్రోత్ అనేది ఎక్కువైపోయి గర్భసంచి వాపు రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో ఈ కారణాల వల్ల పీరియడ్ టైంలో నొప్పి అనేది రావచ్చు. సో ప్రతి అంటే లేడీకి అది సేమ్ అంటే థ్రెషోల్డ్ అనేది, పెయిన్ థ్రెషోల్డ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీకు రెగ్యులర్గా కాకుండా ఉన్న టైంలో కాకుండా ఇలా సివియర్గా మీకు పెయిన్ వస్తుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏ రకమైన కారణాల వల్ల మనకి ఈ పెయిన్ వస్తుంది అనేది తెలుసుకోవాలి. సో డాక్టర్ని విజిట్ చేసినప్పుడు మీకు కొన్ని హార్మోన్ టెస్టులు కానీ లేదంటే బేసిక్గా స్కానింగ్ చేసి మీకు ఏ ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. సో దానికి ఏ కారణం ఉంది అనే దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఎలాంటి మెడికేషన్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారు. సో కొన్నిసార్లు సింపుల్ అనాలిసిస్తో మీకు పెయిన్ అనేది కంట్రోల్ కావచ్చు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు మినిమం మైల్డ్ పెయిన్ ఉందనుకోండి, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అంటే కడుపు పైన మసాజ్ చేసుకోవడము, ఆయిల్ మసాజ్ చేయడము, హాట్ వాటర్ ప్యాడ్ అలా పెట్టుకోవడము, దానివల్ల కూడా పెయిన్ అనేది తగ్గచ్చు. అండ్ కొన్ని రకాల అనాల్జెసిక్స్ అంటే ఇబుప్రిఫెన్, డైక్లోఫినాక్ ఇలాంటి టాబ్లెట్స్, ఎన్ఎస్ఐడ్స్ అంటారు. సో ఈ రకమైన టాబ్లెట్స్ ఇవ్వడం వల్ల కూడా పెయిన్ అనేది తగ్గొచ్చు. కాకపోతే మీకు మీరుగా ఈ టాబ్లెట్స్ ఓవర్ the counter తీసుకొని వాడకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ మెడికేషన్ అనేది వాడకూడదు అనమాట. సో డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్తోనే ఈ అనాల్జెసిక్ టాబ్లెట్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకొంతమందికి చిన్న హార్మోన్ టాబ్లెట్స్ అంటే కాంట్రాసెప్టివ్ పిల్స్ కానీ, ప్రొజెస్ట్రాన్కి సంబంధించిన మెడికేషన్, లేదంటే మిరీనా, ఇలాంటి మెడికేషన్ వల్ల మీకు ఈ నొప్పి అనేది తగ్గేలా మీ డాక్టర్స్ మెడికేషన్ అడ్వైస్ చేయడం జరుగుతుందన్నమాట. సో బేసిక్గా ఈ నొప్పి పీరియడ్ టైంలో నొప్పి అనేది చాలా తీవ్రంగా ఉంది అంటే మాత్రం మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి కారణం ఏంటో తెలుసుకొని ఆ రకంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. Thank you.